హాయ్ అండి, నమస్తే. నేను నేను మీ గౌరీ, Maa Inti Poojalu. నేను ఈరోజు మీకు ఫ ప్రస్తుతం మనకి నడుస్తున్న ఫాల్గుణ మాసం యొక్క విశిష్టత గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. మనం శ్రీ శోభకృతనామ సంవత్సరంలో చివరి మాసమైన ఫాల్గుణ మాసంలో ఉన్నాము. ఈ ఫాల్గుణ మాసం యొక్క విశిష్టత ఏమిటి అంటే లక్ష్మీదేవి మరియు వర శ్రీ వరాహ నరసింహస్వామి యొక్క ఆరాధనకి ప్రాముఖ్యం చెందిన మాసం. అనగా ఈ మాసంలో నరసింహస్వామి నరసింహస్వామి ఆలయాల్లో కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాలు లాగా ఉత్సవాలు అనేవి, ప్రత్యేకమైన ఉత్సవాలు అనేవి జరుపుతూ ఉంటారు. ఈ ఫాల్గుణ మాసం మార్చి పదకొండవ తారీఖున మొదలై ఏప్రిల్ ఎనిమిదవ తేదీ వరకు, అనగా ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మా ఫాల్గుణ మాసం యొక్క అమావాస్య అనేది పడింది. అంతవరకు ఈ ఫాల్గుణ మాసం అనేది నడుస్తుంది. ఫాల్గుణ మాసంలో మార్చి పదిహేనవ తారీఖు అనగా రేపు మూడు ప్రత్యేకమైన విశిష్టతలు కలిగి ఉన్న రోజండి. అనగా రేపు మార్చి పదిహేనవ తారీఖు శుక్రవారం, అలాగే ఆ శుక్రవారం రోజు రేపు ఉన్న నక్షత్రం కృత్తికా నక్షత్రం, అలాగే రేపు తిథి షష్ఠి తిథి. ఈ మూడు విశిష్టతలు కలిగిన ప్రత్యేకమైన రోజు ఏది అంటే మార్చి పదిహేనవ తారీఖు శుక్రవారం అనగా రేపు. దీన్నే స్కంద షష్ఠిగా చెప్తున్నారు. శ్రీ వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ప్రీతైన రోజు రేపు. అనగా రేపు సుబ్రహ్మణ్య స్వామి అష్టకం లేదా రుణ విమో లేదా రుణ విమోచన అంగారక స్తోత్రం పఠిస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారండి. ఇవేమీ చేయలేము అనుకున్న వాళ్ళు సం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని కూడా పఠిస్తే చాలా మంచిది. ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల మనకి రుణ విమోచన ప్రాప్తి, అలాగే శత్రుబాధల నుంచి విమోచనం అనేది జరుగుతుంది. అలాగే సత్ సత్ సంతాన ప్రాప్తి కొరకు కూడా శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున మనం పెట్టవలసిన నైవేద్యం ఎండు ఖర్జూరం అండి. మార్చి పదిహేడవ తారీఖు ఆదివారం పడింది. ఆ రోజు ఫాల్గుణ శుద్ధ అష్టమిగా పేర్కొంటున్నారు. ఈ ఫాల్గుణ శుద్ధ అష్టమి రోజు లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. మనకి ప్రతి మాసంలోని ప్రతి నెలకు రెండు ఏకాదశులు అనేవి వస్తాయని అందరికీ తెలిసినదే. మార్చి ఈ నెల మార్చి ఇరవయవ తారీఖు ఫాల్గుణ మాసంలో మార్చి ఇరవయవ తారీఖు బుధవారం పడింది. ఆ రోజు ఫాల్గుణ శుద్ధ ఏకాదశిగా పేర్కొనవచ్చు. మార్చి ఇరవై ఐదవ తారీఖు సోమవారం అందరికీ తెలిసిన పండగేనండి. ఆ రోజు హోళీ, అలాగే ఫాల్గుణ పౌర్ణమి, అలాగే ఆ రోజు లక్ష్మీదేవి జయంతిగా కూడా పేర్కొంటారు. కాబట్టి ఆ రోజు చాలా విశిష్టమైన రోజు. మనకి ప్రతి మాసంలోని ప్రతి నెలలోని పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థిగా పేర్కొంటూ మనం వినాయకుని, ఆ విఘ్న నాయకునికి ప్రత్యేకమైన పూజలు అనేవి జరుపుకుంటూ ఉంటున్నాము. కనుక ఈ ఫాల్గుణ మాసంలో మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం పడింది సంకష్టహర చతుర్థి.
ఫాల్గుణ బహుళ ఏకాదశి ఏప్రిల్ ఐదవ తారీఖు పడిందండి. ఫాల్గుణ అమావాస్య ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున పడింది. దీన్నే మనం కొత్త అమావాస్యగా కూడా చెప్తూ ఉంటాం. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు చైత్ర శుద్ధ పాడ్యమి. ఆ రోజు మంగళవారం. మంగళవారం అనగా మనం చాలా అపోహలు పడుతూ ఉంటాం, కానీ మంగళవారం అనగా జయవారం కింద చెప్తూ ఉంటారు. ఆ రోజు ఏ పని చేసినా, ఏ ప ఏ పని ముఖ్యమైన మంచి పని కా మొదలుపెట్టినా జయం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ రోజే మనకి తెలుగువారికి కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది, అనగా ఉగాది. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి చైత్రమాసం అనేది ప్రారంభమవుతుంది. ఆ రోజు చైత్ర శుద్ధ పాడ్యమి. ఈ కొత్త సంవత్సరం యొక్క పేరు శ్రీ క్రోధనామ సంవత్సరం.